వినిపించలేదు.
అవునక్క, మూడు రోజులు అవుతున్నది అన్నం లేక ఆహారం లేక అలమటిస్తున్నామక్క.
ప్రధానులు ఏం చేశారు? ఉన్నంత వరకు మనకు పెట్టారు. దాసి చేడీలు కూడా ఉన్నంత వరకు పెట్టారు. మా దగ్గర లేదమ్మా అని వాళ్ళు అంటున్నారు. మనము సరాసరి వెళ్ళి చిన్నమ్మనే అడగాలి. చిన్నమ్మ దగ్గరికి పోదాంపా. అమ్మా
ఏంటో ఏంటి అమ్మలు ఒక్కసారి కట్టకట్టుకుని బయలుదేరిన ఎందుకు అమ్ము?
చెప్పాలా తల్లి?
చెప్పాలా?
అమ్మా ఆకాలి బాధ మాకది కాము నాయ పిన్ నమ్మగారు. ఆకాలి బాధ మాకది కాము నాయ పిన్ నమ్మగారు. నీవు మాకు అన్నము పెట్టి మరి తరాజనమే నమ్మగారు. అమ్మా
సరే బాబా,
మూడు రోజులు అవుతున్నదమ్మా మా కన్నము లేక.
ఏం కాదు, మళ్ళా పోయినా పిండారు.
నీవు మాకు అన్నము పెట్టి మరి రాజాలము
అది ముట్టుకోకే బాబా పెదావా, అదే ముట్టుకోకు, ముట్టుకోక.
చిన్న తల్లి.
అమ్మా, ఆకలి బాధ చేత అలమటిస్తున్నామమ్మా, మాకు కాస్త అన్నం పెట్టు తల్లి.
అన్నమా?
అవునమ్మా.
అన్నం ఎక్కడిదే ఇంట్లో? అన్నం వండంది ఎక్కడ నుండి తెచ్చి పెట్టాలి మీకు? నిండు పున్నమ్మ ఒక్క పొద్దున్న నిండు పున్నమ్మ ఒక్క పొద్దున్న బాలలారా, నేను మండలేదన్నపు, నేను మండలేదన్నపు బలదు పొందయుట బాలలారా.
చూడు, అన్నం వండితే పెట్టనా? ఇవాళ నిండు పున్నమి, ఊరు ఊరంతా ఒక్క పొద్దులు ఉంటారు. పువ్వు వండుకో, కూర వండుకో. మరి నేను వండితే బాగుంటుందా?
అమ్మా
మనమే రాజులం అవుతుంది, మరి రాజులే వండుకొని తింటే ప్రజలు ఏమనుకుంటారు? అందుకే నిండు పున్నమి కాబట్టి అలా ఒక్క ప్రొద్దు ఉండాలి.
అమ్మా,
నేను అన్నం వండలేదు, నేనేం తింటలేను మిమ్మల్ని కాదని.
ఏనాడు ఒక్క పొద్దుండి మేమెరుగామా
ఏయ్
చిన్న తల్లి. ఏనాడు ఒక్క పొద్దుండి
చిన్న తల్లి.
నీవీనాడు ఇటులవుతాయి తల జలమా చిన్న తల్లి.
అమ్మా, మా అమ్మ మాకుంటే ఆ ఒక్క వృద్ధులేంటో పుణ్యమేంటో అమావాస్య ఏంటో మాకు తెలిసి ఉండేది. ఏ జన్మ పాపమో ఎవరి శాపమో పుట్టగానే మా తల్లిని పోగొట్టుకున్నాం. తల్లి లాలనా ఏనాడు కూడా చూసి ఎరుగము. ఆ ఒక్క పొద్దులంటే మాకు ఎలా తెలుస్తాయమ్మా? ఏనాడు కూడా మేము ఒక్క పొద్దు ఉండి మేము ఎరగమమ్మా. ఆకలి బాధ చేత పట్టడంతా అన్నం పెట్టు తల్లి అంటే ఒక్క పొద్దులు అంటున్నావమ్మా. వరదమ్మా, నీ కాలు పట్టుకుంటా.
అరే అమ్మ,
ఆకలి చేత మూడు రోజులు వస్తున్నదమ్మా.
ఎందుకు ఏడుస్తాలే మీరు? మీ మీద మన్నుపోయా? ఎవరన్నా చూస్తే ఏమనుకోవాలి? మనమన్న తల్లి ఎంత ఆరడ పెట్టిందో, ఎంత రట్టాడుతనం చేసిందని నన్ను నిందపాలు చేసినందుకు ఇలాంటి ఉండలు. నేను అన్న నా వీటిని ఎవరో వచ్చిందా తిట్టినా అన్నం లేకపోతే ఏడుస్తారా? నీ మీద మన్ను పోయా, పువ్వు లేకపోతే ఏడుస్తారే? ఓ పూట ఒక్క ఒక్క పొద్దు ఒక్క పొద్దు ఉంటే ఏమైనా రోగం పుడుతుందా? సత్తరానే?
మాకు తెలియదు తల్లి.
మరి పనులు ఎవరు చేయాలి?
నువ్వే.
మీకు వండి పెట్టాలని ఏమైనా జీతం ఉన్నానా మీకు? ఆహా, మీకు ఎవరైనా పని మనిషినా? మీ మీద మన్నెత్తి పొయ్య మీరు నాశనం అయిపోను, మిమ్మల్ని తీసుకుపోయి ఆ వాగులో దొక్కి రాను. దొంగ సచ్చిన ముండలారా, ఏడుగురున్నారు దున్నపోతులు లెక్క పనులు చేసుకోరే. చెప్పిన పనులు ఇంకా చెప్పిన బాలలారా, పనులు తప్పిన మిమ్ముల పనులు తప్పిన మిమ్ముల దండించదను నేను బాలలారా. పనులు చేసుకోరే, పనులు చేసుకోరే. దొంగ ముండలారా, మీ మీద మన్నుపోయి మిమ్మల్ని ఎత్తుకెట్టుకారు పోను, మిమ్మల్ని మీరు నాశనం అయిపోరు. మీరు పోనా పనులు తప్పిన మిమ్మల్ని దండించదను నేను బాలలారా.
అమ్మా ఎవరు చేయాలి ఎవరు చేయాలి పనులు? మీ మీద మన్ను పోయా మీరు నాశనం అయిపోను, మిమ్మల్ని ఎక్కకపోను. మీరు తత్తలేదేమే దొంగ ఉండలారా? నాకన్నా నాకన్నా పుట్టిందా మీరు?
అమ్మా ఇది ఏమి మా కర్మ మింటూ మారిపోయే చిన్న తల్లి.
ఎవరు చేయాలి పనులు మీకు? ఇలా అంజలో చేసి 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 ఆమె లంజం ఉండరు.
ఇది ఏమి మా కర్మ మింటూ మారిపోయే చిన్న తల్లి. నీకు పదివేల దండాలు పరగా నర్పించేదా చిన్న తల్లి. అమ్మా చూడు తల్లి, చిన్నతనములే మా తల్లి చనిపోయారు. అమ్మ ఆలన పాలన ఏంటో మాకు తెలియదు తల్లి. నీవే మా తల్లి అనుకొని మేము ఎంతో ప్రేమ కొద్ది ఉన్నాం. మమ్మల్ని తిడుతూ కొడుతూ హింసలు పెడుతున్నావు, కానీ మా కర్మకు నీకు దండం పెడతాము, నీ కాలు మొక్కుతాం తల్లి.
లే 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 దరిద్రముడు లే, సిగ్గులు లేవే, బుద్ధులు లే, పనులు చేసుకుని వస్తారే? మీ మీద మన్నపోయే మీరు నాశనమైపోను. దొంగలాంజం ఉండాలారా? ఎవరికన్నా పుట్టిల్ల మీరు? మీ మీద మన్న పోయా మీరు ఎత్తుక మిమ్మల్ని ఎత్తుకట్టుకపోను, మిమ్మల్ని ఎత్తుకపోయా వాగులో గోదత్త దొక్కిరాను. ఉంటారా ఉంటారా రక్తం ఉండాలా పాలలారా? మీ కన్నెక్కు పగిలిద్దు, మీ కన్నెక్కు పగిలిద్దు గడియాల నేను పాలలారా. దొంగలంజం బుద్ధులు లేవే, సిగ్గు సిగ్గులు లేవే, మీకు బుద్ధులు లేవే.
అమ్మ కొట్టకమ్మా.
దొంగలంజం ఉండాలా? మీ మీద మన్నపోయా మిమ్మల్ని ఎత్తుక కష్టపోను, మీరు నాశనం అయిపోను, మీరు భూనాశనం అయి మీరు మునిగిపోను. ఎవరికన్నా ఉన్నారే మీరు? మీరు చేయబట్టి కాదు ఆయన నా దగ్గరకు వస్తలేడు.
అమ్మా
ఇలా అంజలి చేయబట్టి ఆయన నన్ను ఓర్తలేడు.
తల్లి లేని పిల్లలు సన్నబోతు
చిన్నమ్మ తల్లి లేని పిల్లలము
చిన్నమ్మ, తల్లి లేని పిల్లల
సన్నాబోతే చిన్నమ్మ లేని పిల్లలము
మాకు అన్నము పెట్టారాద,
మమ్మూల పోషించారమ్మా, మాకు అన్నము పెట్టారాదా, మమ్మూల పోషించవమ్మా, మాకు అన్నము పెట్టారాదా. తల్లి రాబు లక్ష్మీదేవి ఏమి కష్టమమ్మా మాకో, తల్లి రాబు లక్ష్మీదేవి ఏమి కష్టమమ్మా మాకో, తల్లి రాబు లక్ష్మీదేవి
నయననవా భోజరాజ నీకైనా దయరాధా తేజ. నయననవా భోజరాజ
నీకైనా దయరాదా తేజ.
నయననవా భోజరాజ.
అమ్మా ఎందుకమ్మా మీ ఏడుగురిని కన్నావు, భూమిపైన మొదలుపెట్టి వెళ్ళావు. మా ముద్దు ముచ్చట ఆలనా పాలనా చూడకుండా వెళ్ళావు.
ఏ లొల్లి
మేము పుట్టకున్నా బాగుండు, నీ నీ చేత మమ్మల్ని కూడా నీ దగ్గరికి తీసుకుపోతే బాగుండమ్మా.
అమ్మా
నాన్న నవభోజరాజా ఆయన జిల్లు దెబ్బ మందుకు వెళ్ళాడు. అమ్మా నువ్వు మమ్మల్ని మోసపోయావు, ఏది మా కష్టం అమ్మా. పట్టడన్నం పెట్టమంటే మమ్మల్ని పెరుదిబ్బలు కొడుచున్నది. నాన్న నవభోజరాజు ఎక్కడ ఉన్నావు నాన్న? అమ్మా భూలక్ష్మీదేవి కడుపార కన్నావు కానీ మా ముద్దు ముచ్చట ఆలనా పాలనా చూడకుండానే వెళ్ళిపోయావు కదా, మాకెందుకమ్మా ఈ కష్టము?
ఏ లొల్లి పెట్టకుండ్రి, లొల్లి పెడితే ఒళ్ళు మండుతుంది. లంజాలు చూడు ఎట్లేస్తానో, నన్ను రట్టాడుతానం చేద్దామని, నన్ను ఆరడతానం చేద్దామని ఆ లంజలేమో ఏడుగురా, నేనేమో ఒక్కదాన్ని.
మారుతారు.
ఎవరిని అంటాను నేను లంజం ఉండాలని ఎవరు నేనేమన్నా కొడతానా తిడతానా మిమ్మల్ని? మీ మీద మన్ను పోయా, మీరు నాశనం అయిపోరు. లంజాలు నాకు అండానే ఉన్నట్టున్నది. ఈ లంజాలు చేయబట్టి ఆయన నా దగ్గరకు వస్తలేడు. ఎవరి బాధ వాళ్ళకి ఎరుక. పెళ్ళి అయి పది రోజులు అవుతుంది.
ఇదివరకు నలుగురిని కానీ ఇదివరకే ఇద్దరు అనగానే పోదువా.
లంజా కొడుకు నువ్వు చేసిందే నాకు ఓ పెళ్ళని చేసిండు. వీని మీద మన్ను పోయ్యా, వీని తాడు తెంప.
నా దగ్గర కానీ దానపోతే
నేను ఇల్లు నిలబెట్టిన
ఆగుది కచ్చ దండం పెట్టాలి.
ఈ దొంగ ముండలకు ఇప్పటికి నాలుగు రోజులు ఆ తిండి లేక
అదేం కష్టం, దుఃఖం దుఃఖం.
ఇంట్లో నీళ్లు లేవు. బిందెలకు రంధ్రాలు కొడతా, బిందెలకు పొక్కలు పెట్టి నీళ్ళు తోలితే ఆ నీళ్లు చేది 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 ఆ బిందెలు నిండవు. ఆ లంజముండలు అక్కనే స్పృహ తప్పి నాశనమై మునిగి మూడు తెరలై ఆ లంజలు సస్తారు. నా పీడ ఇరగడం అవుతుంది. మా ఆయన నేను మంచుకుంటాం. ఇంతేరా కాదు ఇంతే.
పడుచుకో.
ఎవరి గండవి ఎవరి పిండవి లంజ
పొక్కలు పొక్కలు
అందుకని మారుమని వచ్చినావు.
నేను ఏమో అనుకున్నా కానీ మంచిగానే పొడుచుకుంటాంది. ఏ వాటికి పొక్కలు, ఏ వాటికి పొక్కలు.
ఏంటిది కట్టిందే?
అమ్మా
నీళ్లు లేవు ఇంట్లోన. ఆ బావికి వెళ్ళి నీళ్లు తోడుకొని రండి, సరేనా?
సరే చిత్తము తల్లి.
వచ్చినాక మీకు పాయసం చేసి పెడతా. కడుపు నిండా తిందురు, తిని సర్దురు. లంజలు పెళ్లి కాకముందు నేను గింత దొడ్డున్న మనిషిని మొత్తం పక్కబడిపోతుంది. పని లేకనే వచ్చిన ఇలా చేసి
నాకైనా అయిపోవాలి అన్ని చిక్కులు. చెల్లెలా, చిన్నమ్మ ఏమన్నది కదా, ఏడుగురు అక్కచెల్లెళ్ళు ఉన్నారు కాబట్టి ఏడు బిందెలు నేను ఇస్తున్నాను, వాటి నిండా నీళ్లు తీసుకొనిరా, తీసుకొని వస్తే అన్నం వండి మీకు పెడతానన్నది. ఏ పోదంపా. ఏమా చెల్లెల, ఈ బావి వద్దకు వచ్చాం. ఒక్కనాడు కూడా మనము ఏ కష్టము చేసి ఎరుగం. నాన్న ఉన్నప్పుడు అల్లారు ముద్దుగా మనల్ని పెంచి పోషించి ఎంతో అనురాగంగా చూశాడు నాన్నగారు. ఈ రోజు నా చిన్నమ్మ చేతికి వచ్చినందుకు మనకి దుస్థితి వచ్చాది చెల్లెల. లలిత కృపా మహిత మాతా, లలిత కృపా మహిత మాతా, లలిత కృపా మహిత. నీవుండినమా నీవుండినమా ఈ విధి శ్రమలు రావు కదా, విధి వ్రాలు కదా, లలిత కృపా మహిత. నీవుండినమా ఈ విధి శ్రమలు రావు కదా, విధి వ్రాలు కదా, లలిత కృపా మహిత. లలిత కృపా. అమ్మ భూలక్ష్మీదేవి, చిన్ననాడే మమ్మల్ని కానీ ఈ నేలపై వేసి నువ్వు వెళ్ళిపోయావు. మాకు నీ ఉండేదుంటే ఈ గతి మాకు రాకపోవు కదా తల్లి. చెల్లెల, చేది చేది నా చేతులకు బొగ్గులు వచ్చాయి, నువ్వు కూడా చేదు. అలాగే అక్క.
ఈశా మహేష అమ్మను వగజారు చూపవా, రమ్మని నీవైనా చెప్పవా.
ఈశా మహేశ అమ్మను ఒకసారి చూపవా, రమ్మని నీవైనా తెలుపవా.
ఈశా మహేష అమ్మను వగజారు చూపవా, రమ్మని నీవైనా చెప్పవా.
ఈశా మహేశ అమ్మను ఒకసారి చూపవా, రమ్మని నీవైనా తెలుపవా.
అమ్మ.